అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఇవి కనిపిస్తే దుష్ట శక్తులు ఉన్నట్టే. మనలో చాలామందికి ఎన్నో సమస్యలు అనేవి ఏర్పడుతూనే ఉంటాయి. సమస్య మీద సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఒక్కరోజు కూడా ప్రశాంతత అనేది ఉండదు. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో దుష్ట శక్తులు ఉన్నాయని సంకేతం. మన ఇంట్లో దేవతలు లేకపోతే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఎవరింట్లో అయితే దుష్ట శక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మన ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని, ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమికొట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే ఈ వీడియో చూడండి. ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు వస్తాయి, అలాగే ప్రారంభమవుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అవి ఏంటంటే, అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మీకు మెలకువ వస్తుంది. అర్ధరాత్రి 12 దాటిన తర్వాత మీకు పదే పదే మెలకువ వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపు నుండి శబ్దం వస్తుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుందని అర్థం. ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం, చేతుల నుంచి ఉప్పు పడిపోవడం ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయిందని సంకేతం. మీరు ఇది గమనించాలి. మనలో చాలామందికి తరచూ పీడకలలు అనేవి వస్తూ ఉంటాయి. నిద్రలో పీడకలలు వస్తుంటే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే ప్రతిరోజు రాత్రి మీరు నిద్రపోయే ముందు కర్పూరం మరియు లవంగాలను కాల్చిన ఆ పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఆ ముక్కోటి దేవతలు కొలువై ఉంటూ ఉంటారు. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రాబోతుందని సంకేతం. ఇక చాలామంది ఎక్కువగా సాలెపురుగులు కనిపిస్తాయి. ఇంట్లో సాలెపురుగులు ఉన్న, సాలెగూళ్ళు ఉన్న మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని సంకేతం. కాబట్టి ఇంట్లో సాలెపురుగులు లేకుండా ఇంటికి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. ఒక్కసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. అలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం.
అలాగే మనలో చాలామందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి అనేది వస్తుంది. చాలామందికి తలనొప్పి వస్తూనే ఉంటుంది. మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదృష్టి తగిలిందని అర్థం. మీరు చేసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తి గుర్తుకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే ఆ దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి చీపురును పొరపాటుగా కూడా కాళ్ళతో తొక్కకూడదు. ఒకవేళ చీపురును తొక్కితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తాయి. రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇంట్లోకి త్వరగా దుష్ట శక్తులు చేరుతాయి. అలాగే రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలామందికి భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. రాత్రి సమయంలో మీరు గజ్జల మోత వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లుగా మీరు భావించాలి. మన ఇంటికి ఉన్న దరిద్ర ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కొద్దిగా రాళ్ళుప్పును తీసుకొని మీ ఇంటి ముందు చల్లండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దుష్ట శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు. సాయంత్రం సమయంలో చెత్తను బయట పడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. ఇంటి గోడలకు పగుళ్ళు ఏర్పడితే మీ ఇంటికి చాలా అరిష్టం సంభవిస్తుంది. గోడలకు పగుళ్ళు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్ట శక్తులు అడ్డుకుంటాయి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు అనేవి ప్రవేశించవు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆడవారికి కుడి కన్ను అదిరినా లేదా మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. రాళ్ళుప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకు అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.